శంకర్ వెన్నెల చేసిన పనికి వెన్నెల గురించే ఆలోచిస్తూ ఉంటాడు. అసలు వెన్నెలని ఎంత అమాయకురాలు అనుకున్నాను, కానీ ఇదేంటి ఇలా చేసింది? ఏ అమ్మాయి కూడా తన మానం మీద ఇలాంటి అబద్ధాలు అయితే చెప్పుకోదు కదా, మరి ఎందుకు ఇలా చెప్తూ ఉంది? ఇక్కడి నుంచి తప్పించుకోవడం కోసమేనా? అయినా ఇక్కడంతా మంచిగానే ఉంటుంది, కోటలో యువరాణిలాగా ఉండకుండా ఎందుకు ఇలాంటి పనులు చేస్తుంది? నా మీద ఇంత నింద వేసింది, ఇప్పుడు అందరూ నన్ను తప్పుగా అనుకుంటారు, అమ్మ కూడా చేయి చేసుకుంది అని అయితే మాట్లాడుతూ అనుకుంటూ, అలాగే కేశవ అన్నయ్య దృష్టిలో నేను ఒక వెధవనైపోయాను, అసలు ఎంత ఇదిగా ఉన్నామో, కానీ ఇప్పుడు మా అన్నయ్యకి నేను చెడైపోయాను, అన్నయ్య నన్ను ఇంకెక్కడ జీవితంలో నన్ను నమ్మడు అని అయితే బాధపడుతూ ఉంటే, కానీ ఈ నాగమ్మకు మాత్రం వెన్నెల ప్లాన్ అర్థమైపోయిందనమాట. కావాలని ఇదంతా చేస్తోంది, కేశవని పెళ్లి చేసుకోకుండా ఉండడం కోసమే ఇదంతా చేస్తుంది. కానీ ఆ కేశవ ఏమో ఒకరు నడిపిన కారుని నన్ను డ్రైవ్ చేయమంటావా, నాకు అవసరమే లేదు, తగలేని తగలబెట్టేస్తాను కానీ అన్నట్టు చెప్పి ఇంక వెన్నెల పెళ్లి చేసుకొని అంటూ మొండికేస్తాడనమాట. అయితే వెన్నెలకి పెద్ద ట్విస్ట్ ఇవ్వడం కోసం నాగ నాగమ్మ ఏం చేస్తుందంటే ఇప్పుడు వెన్నెల శంకర్లకు శోభను జరిపించబోతుందనమాట. మరలా శంకర్తోనే నా వెన్నెల మెడలో తాళి కట్టించి వాళ్ళిద్దరికీ ముహూర్తం పెట్టించేలాగా పూజారిని అయితే రమ్మని చెప్తుంది. ఆ మాటతో వెన్నెల నిజంగానే షాక్ అవుతుంది. వెన్నెల ఏంటి ఈ శంకర్ని అడ్డు పెట్టుకొని నేనెట్టి ఇక్కడ నుంచి తప్పించుకోవాలని నాకు అర్థమైపోయింది, అందుకనే నేను పెట్టే టార్చర్తో వీళ్ళు నన్ను ఇంకా భరించలేరురా బాబోయ్, నన్ను తీసుకొని వెళ్ళి మా ఇంట్లో వదిలేసి ఎలాగ చేద్దాం అన్నట్టు అనుకుంటుంది. అయితే ఒక రకంగా చెప్పాలంటే ఇది వెన్నెలకి గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే శంకర్ అమ్మాయిల విషయంలో చాలా పర్టికులర్గా ఉంటాడు అనమాట. అంటే చాలా గౌరవంగా ఉంటాడు, వాళ్ళు ముట్టుకోవడానికి కూడా ఆలోచిస్తూ ఉంటాడు, భయపడుతూ ఉంటాడు అనమాట. అటువంటి అబ్బాయివి అబ్బాయి దగ్గర ఉంటే సేఫ్గానే ఉంటుందని అయితే అనుకొని వెన్నెల కూడా సరే అన్నట్టు రివర్స్ ట్విస్ట్ ఇస్తుంది అనమాట నాగమ్మకి. నాగమ్మ ఏంటి వద్దు అన్నట్టు చెప్తే, ఏంటి ఆల్రెడీ నిన్ను శంకర్ లొంగ తీసుకున్నాడు కదా, అలాంటప్పుడు ఇంకెందుకు ఈ శోభనం వద్దు అని చెప్తున్నావు అన్నట్టు అనాలనుకుంటుంది. కానీ వెన్నెల రివర్స్లోనే ఓకే అన్నట్టు చెప్పడంతో ఇంకా దిమ్మ తిరిగే షాక్లోకి వెళ్ళిపోతుంది అనమాట నాగమ్మకి. నాగమ్మ షాక్ అయిపోతుంది అనమాట వెన్నెల అలా అనేసరికి. అదేంటి నిజంగా వాళ్ళిద్దరి మధ్యన ఏం జరగనప్పుడు ఈ అమ్మాయి భయపడాలి కదా, అటువంటిది ఓకే అని సింపుల్గా చెప్పేస్తుంది, అంటే నిజంగానే జరిగిందా, శంకర్ అమ్మాయిని తప్పు పని చేశాడు అమ్మాయితో? మామూలుగా అయితే ఏమనుకుంటుంది, ఏ తప్పు జరగలేదు, కేశవాకి దీన్ని నిరూపించాలన్నట్టు అనుకొని ఆ ప్లాన్ అయితే వేస్తే దాన్ని రివర్స్ చేసింది వెన్నెల. సూపర్ డూపర్ ట్విస్ట్ ఇచ్చింది వెన్నెల నాగమ్మకి మరి.